వాసు మనం రాలేకపోయా, ఫుల్ అలా అందుకే మీ మీ దగ్గరికి వచ్చేటన్నా వెళ్తాను. రోడ్డు దాటారు. ఏముంది, రెండు నిమిషాలు వచ్చేస్తున్నాను. నెక్స్ట్
ఇక్కడ మాకు క్రాస్ అయిపోయింది. నువ్వు అట్టే ఉంటే ఇక్కడ ఉందని ఇటే ఉన్నాం కదా. ఓకేగా.
దిగ్విజయంగా మీ పదవీ కాలం ప్రజలతో మమేకంగా. జూపూడి మన గ్రామ పంచాయతీ, మన కొండపల్లి వీళ్ళు మన కాన్స్టిట్యున్సీ
మిగతా నా నా మిగతా కాన్స్టిట్యూన్సీ విజయవాడ కూడా తెలుసు.
నీకు మైలవరం.
ప్రతి లోన్ జరిగింది.
కాటన్ చెల్లింది సార్. దాని మీద మనకి డిపెండింగ్ సార్.
ఇప్పుడు ఈ ఈ ఫండ్స్ని మీరు ఇదివరకు లింక్ రోడ్స్ వేసేవాళ్ళు.
కొంత ట్వంటీ పర్సెంట్ వచ్చిన ఇన్కంలో
పంజాబ్లో అయితే మొత్తం లోకల్ రోడ్స్ అన్నీ కూడా మార్కెటింగ్ కమిటీ చేతిలోనే ఉంటాయి కంప్లీట్గా.
పీడీ అకౌంట్లో మనకి పేరుకి ఉన్నా కూడా మొత్తం గవర్నమెంట్
ముప్పై నాలుగు ఏఎంసీలు అవ్వాలి. మేము ఎంపీల మీటింగ్లో అడిగాము. అడిగితే ముప్పై నాలుగు అయిపోయి మీరు వాడుకునే విధంగా తయారు చేస్తున్నారు. నిన్న మీటింగ్లో చెప్పారు. సో మొత్తం ఇప్పుడు పోయిన ఐదు సంవత్సరాలు చేసిన వాళ్ళు ఇప్పుడు ఎవరు
అన్న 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 ఒకసారి బొకేసి పట్టు సార్, మీరు కూడా పట్టుకోండి.
చైర్మన్ గారు,
మీటింగ్ హాల్లోకి వెళ్దాం.
అందరికీ నమస్కారం. ఇవాళ గొల్లపూడి మార్కెట్ కమిటీ చైర్మన్గా వాసు గారు అపాయింట్ అయిన సందర్భంగా వారి ఆఫీసుకు వచ్చి వారి కార్యక్రమాలను పరిశీలించడానికి, అంతేకాకుండా వారిని అభినందించడానికి వచ్చాం. నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారు కూడా గత నెల రోజుల నుంచి అమెరికా పర్యటనలో ఉండటం వల్ల ఆయన నేను ఇవాళ రావడం జరిగింది. చాలా బాగుంది. కమిటీ కూడా చాలా బ్రహ్మాండంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కమిటీ కూడా చాలా బ్రహ్మాండంగా వేశారు. తప్పకుండా గొల్లపూడి మార్కెట్ కమ్ యార్డు చైర్మన్గా ఎమ్మెల్యే గారు, అంతేగా కాకుండా అధ్యక్షుడిగా వాసు గారు ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఉన్న అన్ని మార్కెట్ యార్డులకి ఒక ఆదర్శప్రాయంగా నిలవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా నిన్న సీఎం గారి ఎంపీల సమావేశంలో కొంతమంది ఎంపీలు సీఎం గారిని అడగడం జరిగింది. గతంలో మార్కెట్ యార్డ్ నిధులు తమ సొంతానికి తమ కమిటీలే వాడుకునేవి, కానీ గత ప్రభుత్వ కాలంలో వాటికి అధికారాలు లేవు, తప్పకుండా వాటిని రీస్టోర్ చేయమని అడిగారు. సీఎం గారు కూడా పాజిటివ్గా స్పందించి ఇంకా ముప్పై నాలుగు కమిటీలు వేయాలి, ఈ కమిటీలు కూడా పూర్తయిన వెంటనే దాని విధి విధానాలు రూపొందించి వాటికి స్వయం ప్రతిపత్తి వచ్చే విధంగా చేస్తానని చెప్పారు. కాబట్టి మళ్ళీ మార్కెట్ కమిటీలు ఇదివరకటి స్థానంలో మరింత ఉధృతంగా తమ కార్యక్రమాలు చేసే విధంగా, నిధులు కాడుకునే విధంగా కూడా ఇక ప్రభుత్వం చేయబోతుంది. నేను ఒకటే కోరుతున్నాను, కొంతమంది నిపుణులు కనుక పంజాబ్ వెళ్ళగలిగితే పంజాబ్లో మార్కెట్ కమిటీ వ్యవస్థ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అసలు డొంక రోడ్లే కాదు, మెయిన్ విలేజ్ కనెక్టింగ్ రోడ్స్ అన్నీ కూడా మార్కెట్ కమిటీల వ్యవస్థలోనే ఉంటాయి. వీరందరూ కూడా వెళ్ళి ఇక్కడ విధి విధానాలు తెచ్చుకుని సీఎం గారికి కనుక తీసుకెళ్తే వాటిని కూడా వారు పొందుపరిచి ఆదర్శవంతంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మార్కెట్ కమిటీలన్నీ చేసే విధంగా మేమందరం కూడా కృషి చేస్తాం. ముందుగా కమిటీ వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఇతరత్ర ఒంటెత్తిపోకళ్ళ వల్ల ఆ రోజు కనుక మరి ఆయన కూడా ప్రజా తీర్పు కోసం కనుక ఆరు నెలలకు సంవత్సరానికి వచ్చి ఉంటే ఈ ప్రభుత్వం కూడా అట్లాగే తెలుసుకోవడానికి అవకాశం ఉండేది. ప్రజాస్వామ్యం అనేది ఒక నిర్దిష్టమైన కాల వ్యవధిలో ఎన్నికలు నిర్వహిస్తారు. రోజు రోజుకి ఈ రోజు ఒకటి రకంగా ఉంది, రేపు ఒక రకంగా ఉందని, వాళ్ళకి అనుకూలంగా ఉందనో వ్యతిరేకంగా ఉందనో వాళ్ళ భావనలు ఆ రకంగా ఉంటాయి. వాళ్ళ వెనక ఎవరూ లేరు కాబట్టి ఈ రకమైనటువంటి ఏది రప్పా రప్పాలు లేకపోతే పిచ్చి ప్రలాపనలు, ఒక స్థాయి కలిగిన రాజకీయాలు కానీ హుందా కలిగిన రాజకీయాలు కానీ లేని పరిస్థితుల్లో అట్లాంటి వాళ్ళ మాటలకి ఇంతకంటే మంచిగా ఏం రావు. వీటన్నిటిని పెద్ద ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే దేనికి అతని మాటలు, ఎందుకంటే ఖచ్చితంగా ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితం ఆయన ఒక మాటలు మాట్లాడాడు, మీడియాలో అందరూ చూస్తుంటారు. అమరావతి ఇప్పుడు కడతన్న చంద్రబాబు నాయుడు గారు కట్టే అమరావతి కాదు, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మూడు రాజధానులని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం తప్పు, ఏక రాజధాని అని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి అమరావతి రాజధానిగా మేము కొనసాగిస్తా, ఇంతకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కడతన్న రాజధాని కాదు, ఇంతకంటే గొప్ప రాజధాని మేము కడతామని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. కరెక్ట్గా ఆ మాట్లాడే దిశలో చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడూ లేని ఆయన వైఖరికి భిన్నంగా గారు గారు అని సంబోధించడం జరిగింది. కరెక్ట్గా మూడు రోజుల తర్వాత పైనుంచి మొట్టికాయలు వేసినట్టున్నారు, అవన్నీ మర్చిపోయి వదిలేసి చంద్రబాబు నాయుడు గారు పోయి మళ్ళీ చంద్రబాబు నాయుడులోకి దిగి అసలు ఆ విషయాన్ని ప్రస్తావించడం కూడా మానేశారు అనమాట. కాబట్టి మార్కెట్ కమిటీ చైర్మన్గా నర్రా వాసు గారు నియమితులై కార్యవర్గ సభ్యులందరూ పదవీ స్వీకారం చేసి పదవుల్లోకి వచ్చిన తర్వాత నేను ఎంపీ గారు వారు ఈరోజు వాళ్ళని కలుద్దామని రావడం జరిగింది. ఈ గొల్లపూడి మార్కెట్ యార్డు పరిధిలో ఉన్నటువంటి రైతాంగానికి చైర్మన్ కాకముందు నుంచి గొల్లపూడి నాయకత్వం అందరం కలిసి సమిష్టిగా మొన్న వరదలు వచ్చినప్పుడు కావచ్చు, మొన్న జరిగినటువంటి ధాన్యం కొనుగోలులో కూడా పూర్తిగా అండగా నిలబడి సకాలంలో కొనిపించి సకాలంలో డబ్బు పడేటట్టుగా వీరందరూ అన్ని ప్రయత్నాలు చేశారు. ఒక రోజున మంత్రి గారిని నాదెండ్ల మనోహర్ గారిని కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగే తప్పకుండా ఈ ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాసు గారి ఆధ్వర్యంలో ఉన్న కమిటీ సభ్యులందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా రైతాంగానికి అండగా నిలబడి మద్దతు ధరతో పాటు సకాలంలో కొనుగోలు జరిపేటట్టుగా రైతాంగానికి అన్ని రకాలుగా అండదండలుగా నిలబడతారని చెప్పి ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ వారికి నా శుభాభినందనలు. తప్పకుండా వారి పదవీ కాలంలో రైతులకు మంచి జరగాలని, ఈ ప్రాంతానికి మంచి జరగాలని, ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని చెప్పి ఆకాంక్షిస్తూ వారందరికీ నా శుభాకాంక్షలు, శుభాభినందనలు.